ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాసంగస్థలగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచేష్టాయాం సృజనిగలితుం యా బలాత్వం చ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువదగళే శరణం. ఈరోజు మనం పద్నాలుగో పాసురం అనుసంధానం చేసుకుందాం. ఉంగల్ పుజై కడై తోటత్తు వాయువిల్ செங்கில் நீர்வாய் நெகிழ் தாமல் வாயுக்கும் மினகானும் செங்கில் போடிப் கூரை வேண்புல் தவத்து தங்கில் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்குளை முன்ன மாசுப்பவான் வாயு பேசும் நங்காய் எஜிந்திராய் நானாகாய் நா உடையாய் செங்கோடு சர்க்கமே சர்க்கரமேந்தும் தடக்கையன் పంకాయ కన్నానై పారేలో రెంబావాయ్. పుండరీకాక్ష ఏవ ఉపాస్య అని చాందోగోపనిషత్. బయట ఉండి లోపల గోపికను మేలుకొల్పుతున్న వారంతా ఎలాగైనా శ్రీకృష్ణుని చేరుకోవాలని ఆర్తితో వచ్చిన వాళ్ళు లోపల పడుకున్న ఆమె అంతటా ఉన్న స్వామి నేను ఉన్న చోట అతడే నన్ను పొందాలి, నేను స్వామిని ఎక్కడ పొందగలనన్న భావంతో ఉంది. బయటకు ఆమె పడుకున్నది ఒక భవనం, అందులో వెనక వైపు పెద్ద తోట, దానిలో దిగుడు బావి, అందులో ఉన్న కలువలు ముడుచుకుని ఉంటాయి, తామరలు వికసిస్తున్నాయి. తెల్లవారటానికి ఇదే గుర్తు కదమ్మా అంటున్నారు. లోపల ఉన్న అంతర్యామిని చూడటానికి యోగులు చేసే ప్రయత్నం ఇది. తోటే మన శరీరం, దాని వెనక భాగంలో భగవంతునితో విహరించే చోటు ఉంది, అదే మన నాడీ రంధ్రం. మన నాభి యొక్క కింద భాగం నుండి తల వరకు వ్యాపించి ఉంటుంది, అదే దిగుడు బావి. మనం దాంతో ప్రయాణించి లోపల ఉన్న భగవంతుడి తత్వ స్వరూపాన్ని చూడాలి. ముడుచుకుంటున్న కలవలు మనలోని విషయ వాసనలు, విచ్చుకుంటున్న తామరలు మన శరీరంలో విచ్చుకుంటున్న ఆరు చక్రాలు. కలవలు అజ్ఞానం, తామరలు జ్ఞానం. ఆమె భవనంలో తోటలో ఒక చెరువు ఉంది, అందులో మనం స్నానం చేయాలి. అంటే ఆ చెరువే మనం నిరంతరం స్నానం చేయవలసిన మంత్రం. మంత్రంలో స్నానం చేయటం అంటే నిరంతరం ఆ మంత్రాన్ని మననం చేయటమే. శరీరమే నేను, నేనే స్వతంత్రుని అనే భావాలను, నేను చేసే పనులు ఫలం నాది అనే భావాల్ని పరిశుభ్రం చేసుకోవాలి. అంటే ఆ భావాల్ని వదలటమే అసలైన స్నానం. కలువ పూలు ముడుచుకోవటం అంటే జ్ఞానేంద్రియాలు బయట విషయాల వైపుకు వెళ్లకుండా ఉండటం. తామర నీటిలో కిందే ఉండి పైన ఉన్న సూర్యుడి వైపు చూసి వికసిస్తుంది. మనం కూడా ఈ సంసారంలో ఉంటూ సంసారంలోనే పెరుగుతూ ఆ సంసారంతోనే పోషింపబడుతూ కూడా పైన ఉండి ఇవన్నీ ఈ రూపంలో ఉండి చేస్తున్న పరమాత్మ వైపు చూడగలటమే తామర వికసించటం.
నువ్వు ఇంద్రియాలతో చేసే పనులు మానేసి భగవంతునితో కలిసి ఉన్నదానివి కనుక నువ్వు లేచి వచ్చి మాకు చేయవలసిన వాటిని బోధించాలి కదా. నువ్వు మమ్మల్ని నిద్రలేపుతానన్నావు, కానీ ఇప్పుడు ఎంత లేపినా నిద్ర లేకుండా ఉన్నావు. పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన నువ్వు మాకు తెలియజెప్పడానికి లేచి రావమ్మా అని నిద్రలేపుతున్నారు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కానోద్భాం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా గంధగంధ గంధరజిష్ణవే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. మాదృశాకం చిత్రాళబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తనూజాయే గోదాయే నిత్యమంగళం. శ్రీమత్య విష్ణుచిత్తార్యే మనోనందన హేతవే నందనందన సుందర్యే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కారణోద్భవాం పాండే విశ్వాంబులాం గోదాం వందే శ్రీరంగనాయకం. స్వస్తి. జయ శ్రీరామ్.